Hello everyone, welcome to Deepuz Kitchen. ఎటువంటి పప్పులు నానబెట్టకుండా, పిండి రుబ్బే పని లేకుండా, అప్పటికప్పుడు ఐదే నిమిషాల్లో ఎటువంటి ప్రిపరేషన్ అవసరం లేకుండా చటుక్కున చేసేసే బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఎంతో ఎంతో హెల్దీ అయిన ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ముందుగా ఒక కప్పు అటుకులను తీసుకుంటున్నాను. ఇవి పలుచనివి కాదనమాట, కొంచెం తిక్కుగా ఉండే అటుకులను అయితే తీసుకోవాలి. ఒక్కసారి వాష్ చేసేసుకొని తీసుకోవాలి. ఈ నీళ్ళని పూర్తిగా వడగట్టేసి తర్వాత ముప్పావు కప్పు వరకు మజ్జిగను తీసుకోవాలి. మీరు కావాలనుకుంటే వాటర్తో అయినా కూడా నానబెట్టుకోవచ్చు, కానీ మజ్జిగతో నానబెట్టడం వలన టేస్ట్ అనేది ఇంకా బాగా పెరుగుతుందన్నమాట. అటుకులు నిండేంత వరకు మజ్జిగ వేసేసుకొని ఓ ఐదు నిమిషాల పాటు పక్కన ఉంచేసుకోవాలి. ఈలోపు స్టవ్ పైన చిన్న ప్యాన్ని ఉంచేసుకొని ఒక టీ స్పూన్ అంత ఆయిల్ని వేసుకొని కొద్దిగా ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్రని వేసేసుకొని ఒక టీ స్పూన్ అంత మినపప్పును వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ అంత పచ్చనగపప్పును వేసేసుకొని వీటన్నిటిని చిటుపట్లాడేంత వరకు, అలాగే పప్పులు కాస్త రంగు మారి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఇందులో ఒక చిన్న ఉల్లిపాయల్ని సన్నగా తరుక్కొని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఓ రెండు పచ్చిమిర్చీలు, రెండు టేబుల్ స్పూన్లంతా కరివేపాకు తరుగును కూడా వేసేసుకోవాలి. కారాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు మరీ గోల్డెన్ బ్రౌన్ అవ్వాల్సినంత అవసరం లేదు, కొద్దిగా గోల్డెన్ కలర్ వస్తే సరిపోతుందన్నమాట. అలా ఫ్రై చేసేసుకొని ఆ తర్వాత సరిపడా ఉప్పు, ఒక టీ స్పూన్ అంత ఉప్పుని ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ అయిన తర్వాత తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్. కొద్దిగా చల్లారనివ్వాలి. మనకి అటుకులు కూడా చూస్తున్నారు కదా, పొడి పొడిలాడుతూ పర్ఫెక్ట్గా అయితే సోక్ అయిపోయాయి. వీటిని మనము కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. కాస్త చల్లారిన ఈ ఆనియన్ మిక్స్చర్ని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరని సన్నగా తరిగేసుకుని ఇక్కడ యాడ్ చేసేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి కొబ్బరిని తురుముకొని ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చి కొబ్బరి వేయడం వలన కుడుములు చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు క్యారెట్ తురుముని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ యాడ్ చేసేసుకొని ఆ తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని తీసుకోవాలి. క్యారెట్ కొబ్బరి తురుము వేసుకోవడం వలన మనకి రుచి మరింతగా పెరుగుతుంది. లేకపోయినా మరేం పర్లేదు, ఆప్షన్ మీరు ప్లెయిన్గా అయినా చేసేసుకోవచ్చు. మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే మనం ప్రిపేర్ చేసుకోకూడదు. ఇలాగ కొద్దిగా పొడి పొడిలాడుతూ కొంచెం అటుకులని అలాగే ఉంచుకుంటూ ఇలాగ మనం రెడీ చేసేసుకోవాలి. ఓ అరిటాకు తీసేసుకొని ఇలా నెయ్యితో బ్రష్ చేసేసుకుంటున్నాను. మీరు కావాలంటే డైరెక్ట్గా ఇడ్లీ పాత్రలో చేసేసుకోవచ్చు, లేదంటే ఏదైనా క్లాత్ మీద ఉంచేసుకొని స్టీమ్ చేసేసుకోవచ్చు. మనము రెడీ చేసి ఉంచున్న అటుకుల మిక్స్చర్ని ఇలాగ మనకు కావాల్సిన సైజెస్లో, షేప్స్లో అయితే మనము ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. నేను కుడుముల షేప్ అయితే ఇస్తున్నాను. చూడ్డానికి తినడానికి చాలా చాలా బాగుంటాయి కదా. సో ఇలాగే మనము అన్ని కుడుముల్ని ప్రిపేర్ చేసేసుకోవాలి. సో మన అటుకుల కుడుములు అనేవి స్టీమ్ చేసుకోవడానికైతే రెడీ అయిపోయాయి. ఈలోపు మనము ఇడ్లీ పాత్రలో ఓ రెండు కప్పుల వాటర్ని అయితే వేడి చేసేసుకోవాలి. నీళ్లు బాగా వేడైన తరువాత మనము ఈ ప్లేట్ని అయితే ఉంచేసుకోవాలి. ఐదు నుంచి ఏడు నిమిషాలు స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది.
అటుకులు కాబట్టి మనకి ఎక్కువ ఉడకాల్సినంత అవసరం లేదు. మిగిలినన్ని మనం వేయించేసాం కాబట్టి ఐదు నిమిషాలు కాస్త వేడి చేసి తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. పర్ఫెక్ట్గా అయితే కుక్ అయిపోతాయి. చూస్తున్నారు కదా, వెంటనే టచ్ చేస్తే కాస్త మెత్తగా ఉన్నప్పటికీ ఒక రెండు నిమిషాలు వదిలేస్తే ఇడ్లీ లాగానే పర్ఫెక్ట్గా సెట్ అయ్యి మనకి చాలా చాలా టేస్టీ అండ్ ఎంతో ఎంతో హెల్దీ అయిన అటుకుల కార కుడుములు రెడీ అయిపోతాయి. ఉదయం పూట బ్రేక్ఫాస్ట్గా అయినా, సాయంత్రం స్నాక్స్గా అయినా, పిల్లల లంచ్ బాక్స్లోకైనా దేనికైనా సరే పర్ఫెక్ట్గా ఉంటాయి. లైట్గా ఉంటాయి, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటాయి. చాలా చాలా హెల్దీ. తప్పకుండా ట్రై చేయండి.